ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు ముత్తేవి అనంతపద్మనాభాచార్యులు గారు రచించినటువంటి వేంకటేశ్వర శతకంలో ఎనిమిదవ పద్యాన్ని చూస్తున్నాం. సిరిగల నాడు మైమరచి చిక్కిన నాడు తలంచినట్లుగా తరుణతలోననే విడచి తద్దయునీ గతి వ్రాయబూనితిన్ అరువది ఏడు నాకిప్పుడు హాయనముల్ గతించెనయ్య నీ కరుణను పూర్తి చేయవలె కామితదాయక వెంకటేశ్వరా. డబ్బు ఉన్నాడు నిన్ను మర్చిపోయి లేని రోజును తలుచుకున్నట్టుగానే వయస్సంతా ఉడిగిపోయి అరవై బళ్ళో పడిన తర్వాత ఇప్పుడు నేను నిన్ను గురించి వ్రాద్దామని ప్రారంభించాను. నాకిప్పుడు అరవై ఏళ్ళు దాటిపోయినాయి. కానీ వెంకటేశ్వర, నీ కరుణతో నేను ఈ కావ్యాన్ని లేక ఈ శతకాన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నానయ్యా అంటూనే కామితదాయక వెంకటేశ్వర, కోరిన కోరికలు ఇచ్చేటటువంటి స్వామి వెంకటేశ్వర, ఇప్పుడైనా గాని నా కోరికను తీర్చి ఈ శతకం పూర్తి అయ్యేటట్టు చూడవయ్యా అని ప్రార్థిస్తున్నాడు కవి. కవులందరికీ కూడా ఇదే లక్షణం ఉంది. కాయల్గాచె వధూనకాగ్రములచే అని ప్రారంభించాడు కాళహస్తీశ్వర శతకంలో దూర్జటి. ముప్పున కాలకింకరులు ముంగిటకొచ్చిన వేళ అన్నాడు భక్త రామదాసు. అలాగే సిరిగల నాడు మైమరచి చిక్కిన నాడు తలంచినట్లుగా తరుణతలోననే విడచి తద్దయుని గతి వ్రాయబూనితిన్ అంటున్నాడు కవి. ఆ వెంకటేశ్వరుని యొక్క కరుణా కటాక్ష వీక్షణాలతోటి ఈ శతకం పూర్తి కావాలని కవి కోరుకుంటున్నాడు. స్వస్తి.